ప్రేమ, జాలి, కరుణ కలిగిన వారు యేసు ప్రభువు అని, ఆ మహనీయుడు పుట్టిన సందర్భంలో అయినా సరే సీఎం జగన్మోహన్ రెడ్డికి అంగన్వాడీల పట్ల కరుణ కలిగి తమ సమస్యలు పరిష్కరించాలని Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి ఈదర అన్నపూర్ణ ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె 14వ రోజుకు చేరుకున్న సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ వద్ద చిన్నారులు క్రిస్మస్ దుస్తులు వేసి ఆందోళన శిబిరంలోనే పండుగ చేసుకున్నారు. న్యాయమైన డిమాండ్ల కోసం 14 రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు నడి రోడ్డుపై నిరసనలు తెలియచేస్తుంటే ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మందికి పైగా అంగన్వాడీలు ఉన్నారని, 2024 సంవత్సరంలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తమ ప్రభావం కూడా కొంత పనిచేస్తుందని చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడి వెంటనే తమ 12 డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. చిన్నారులు జగన్మామ అంగన్వాడీ అమ్మల సమస్యలను పరిష్కరించాలని ముద్దుగా మాట్లాడారు. కార్యక్రమంలో అంగన్వాడీ వ్యవస్థాపక నాయకురాలు ప్రశాంత్ కుమారి, అధ్యక్షురాలు కెవి సుబ్బరామమ్మ, సిఐటియు నాయకులు Dama Srinivasarao, SK Hussain, CH Rambabu, S Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా గత 12వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెలోకి వెళ్ళటం జరిగింది. కానీ ప్రభుత్వం 3 సార్లు చర్చలకు పిలిచారు, కానీ చర్చలు సరిగా జరపలేకపోయారు. అయినను జగన్ గారి పుట్టినరోజు కానుకగా మా సమస్యలు పరిష్కారం చేస్తారనుకున్నాను. ఆ రోజు కూడా చేయలేదు. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ టైంలో అన్నా మాకు శుభవార్త వస్తుంది అని అనుకున్నాము. కానీ క్రిస్మస్ రోజున కూడా, ఈ క్రిస్మస్ అంటే జాలి, దయ, కరుణ అనేది ప్రపంచవ్యాప్తంగా అందరూ అనుకుంటూ ఉంటారు. జగనన్న, నువ్వు ప్రార్థనకి వెళ్తూ ఉన్నావు, ప్రార్థనకి వెళ్ళి సెమీ క్రిస్మస్లు జరుపుతూ ఉన్నావు, కానీ ఎంతోమంది మహిళలకు మేలు చేస్తున్నావు. అంగన్వాడీ మహిళలకు మీరు చేయలేకపోయారు. మేము ఇప్పుడే అడుగుతున్నాము, క్రిస్మస్ రోజున మా బిడ్డలు, భర్తలు మేమంతా కడుపు నిండక కడుపు అల్లాడుతూ మేము రోడ్డు మీదకి వచ్చాము. రోడ్డు మీదే అరిసెలు చేసుకొని తింటా ఉన్నాము. తినటానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో మేమందరం ఉన్నాము. ఇప్పటికైనా మీరు దయ ఉంచి అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ సమస్యల పరిష్కారం చేస్తారని, ఈ పండగ టైం ఈ రోజు సాయంత్రం కల్లా మాకు శుభవార్త తెలియజేస్తారని మేము నమ్ముతున్నాము. లేని పక్షంలో మేము తీవ్రస్థాయికి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రానియకుండా మా బిడ్డల భవిష్యత్తులో మీరు దృష్టిలో పెట్టుకొని, మా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మీరు మా సమస్యల పరిష్కారం చేస్తారని, ఆ దిశగా పయనించాలని మేము కోరుకుంటూ.
Kedar Annapurna, Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి. గత 14 రోజులుగా మా సమస్యల పరిష్కారం చేయమని చెప్పి సమ్మె చేస్తూ ఉన్నాం. అయినా ఈ మొద్దు ప్రభుత్వానికి కనిపించే పరిస్థితి లేదు, వినిపించే పరిస్థితి లేదు. ఈరోజు ప్రపంచం అంతా క్రిస్మస్ పండుగ జరుపుకుంటా ఉంది. క్రిస్మస్ అంటే శాంతికి, క్షమకు, దయకు, కరుణకు ప్రతిరూపం. అటువంటి పండుగ రోజు ఈరోజు అంగన్వాడీలు మాత్రం బజార్లో పండుగ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ప్రభుత్వం కల్పించింది. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఇప్పుడున్నటువంటి నిత్యావసర వస్తువుల సరుకుల ధరలకు అనుగుణంగా మా కనీస వేతనాలు ఏమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. లేదంటే మీరిచ్చిన హామీ ప్రకారమే తెలంగాణ కన్నా 1000 రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పారు. అక్కడ 13,650 రూపాయలు ఇస్తున్నారు, ఇక్కడ కూడా 14,650 రూపాయలు ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవ్వమంటే ప్రభుత్వానికి కనీసం మహిళలు నా అక్క చెల్లెమ్మలు అని చెప్పి చెప్తా ఉన్నా కూడా, బతంలాడుతూ ఉన్నా కూడా ప్రభుత్వం పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈరోజు మేమే కాదు, ప్రజానీకం, చిన్నపిల్లలు అందరూ మా టీచర్లకి, మా ఆయమ్మకి వేతనాలు పెంచమని చెప్పి అడుగుతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వం ఈ రాష్ట్రంలో 1,05,000 మంది అంగన్వాడీలు ఉన్నారు. అంగన్వాడీల యొక్క ఉసురు తగిలి గతంలో గుర్రాలతో తొక్కించినటువంటి ప్రభుత్వం పరిస్థితి ఏమైపోయిందో మీది కూడా ఆ గతి పట్టించదలుచుకున్నారా? లేకపోతే రాష్ట్రంలో 1,00,000 కుటుంబాలు అంగన్వాడీలు ఉన్నాయి, 4 లక్షల ఓట్లు, 35 లక్షల మందికి సేవ చేస్తూ ఉన్నాం. ఇంకొక 4 లక్షల ఓట్లను ప్రభావితం చేయగలుగుతాం. ఉన్న ఓట్లలో 4 కోట్ల దగ్గర దగ్గర ఉన్నాయి ఓట్లు. వీటిల్లో 2% అంగన్వాడీలు ప్రభావితం చేయగల పరిస్థితి ఉంది. ఈ 2% ఓట్లతోటి మీరు గెలిచి మా సమస్యల పరిష్కారం చేసి గెలిచి మళ్ళీ ప్రభుత్వం అధికారంలో రాదలుచుకున్నారా, లేకపోతే ఇడుపులపాయ ఫామ్ హౌస్లో వెళ్ళి ఉండదలుచుకున్నారో తేల్చుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మా సమస్యల పరిష్కారం చేయకపోతే సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
నా పేరు భాగ్యలక్ష్మి. సోనియా గాంధీ నగర్ సెంటర్ నుంచి వచ్చాం. ఆ సెంటర్లో ఉన్న మేడం కానీ టీచర్ ఆయమ్మ కానీ అందరూ బాగా పిల్లల్ని బాగా మోటివేట్ చేస్తారు. ఇంట్లో మేము ఎలా చూసుకుంటున్నామో వాళ్ళు కూడా అలాగే చూసుకుంటారు. ప్రతి ఈవెంట్ కానీ ఏదైనా ఫెస్టివల్ అయినా ఏదైనా సెలబ్రేషన్ చేసుకోవాలన్నా బాగా చూసుకుంటారు, అన్నీ చేస్తారు. ఇవాళ ఇక్కడ ఈ ధర్నా వల్ల మేము మీరు జీతం పెంచలేదని ఇక్కడ మేడం వాళ్ళు స్కూల్ కూడా ఆపేశారు. ఇక్కడికి వచ్చి సెలబ్రేషన్ చేసుకుంటున్నాం క్రిస్మస్. మీరు ఇప్పటికన్నా కొంచెం కరుణించి చూడండి. మేమైతే అంతగా ఉన్నోళ్ళంగా పని చేసుకునే వాళ్ళం. మేము మేడం వాళ్ళ కోసం మేము ఇక్కడికి వచ్చాం చెప్పడానికి. మేడం వాళ్ళు కానీ ఇద్దరు ఆయమ్మ మేడం అంతా బాగానే చూసుకుంటారు పిల్లల్ని. వాళ్ళని ఫుడ్ పెట్టడం కానీ ఏదైనా టీచింగ్ చెప్పడం కానీ యాక్టివిటీస్ చేయించడం కానీ అన్నీ బాగా చేస్తారు. కొంచెం బాగా అన్నీ చేసుకుంటూ ఉంటారు. పిల్లల్ని గట్టిగా మోటివేట్ చేసి మాకు కొంచెం భయం లేకుండా ప్రైవేట్ స్కూల్ ఎలా చెప్తారో ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ అంటే అంత పేరుగా తీసుకొచ్చారు వాళ్ళు. ఏదైనా ప్రతిదీ బాగా చూసుకుంటారు. కొంచెం చూడండి. వాళ్ళు ఎక్కువ ఆశగా ఏం అడగట్లేదు, ఉన్న జీతానికి కొంచెం పెంచమంటున్నారు. వాళ్ళు ఉదయం 9కి వచ్చి 4 దాకా పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు. ఇంట్లో తల్లులు కూడా కొంచెం నాకు తెలిసి చాలామంది పేరెంట్స్ అంతగా చూసుకోరు. అందువల్ల మీరు కొంచెం కరుణించి చూసి కొంచెం ఆలోచించండి. వాళ్ళ జీతాలు పెంచితే చాలు. Thank you.